రాష్ట్రంలో ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతో తమ ప్రభుత్వంపై ఉద్యోగులందరూ ఎన్నో ఆశలు పెట్టుకున్నాము అని, అందులో ప్రధానంగా 24/7 గంటలు పనిచేసే ఉద్యోగుల్లో ఆర్టీసీ ఉద్యోగులు సమస్యలను పరిష్కరించేందుకు ఆర్టీసీ ఉద్యోగులు కష్టసుఖాలు తెలిసిన వ్యక్తిగా మంత్రి చొరవ తీసుకుని పిడిటి ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలి అని ఆంధ్రప్రదేశ్ public transport department employees union సభ్యులు పార్వతీపురం మన్యం జిల్లాలో రవాణా శాఖ మంత్రిని మర్యాదపూర్వకంగా కలిసి వినతిపత్రం అందజేశారు.
మా నాన్నగారు ఆర్టీసీ కండక్టర్. ఆర్టీసీ మమ్మల్ని పెంచింది. ఆర్టీసీ ద్వారా ఆర్టీసీ తెలిసి తెలియకుండా మా పైన ఇన్ఫ్లుయెన్స్ ఉందని మరొక్కసారి గర్వంగా ఒక అబ్బాయి కొడుకుగా మీ అందరికీ కూడా ఆనందంగా చెప్పడం జరుగుతుంది.
ఎప్పుడు ఎవరు పట్టించుకోలేని ఈ ఆర్టీసీ కార్మికుల విషయాల్లో ఇప్పుడు చిత్తశుద్ధిగా పనిచేస్తున్నాం. దానిలో భాగంగానే గత 3 రోజుల ముందు నైట్ అలవెన్స్ విషయం అనేది ఒకటి చాలా రోజులుగా పెండింగ్ ఉంటే ఆర్టీసీలో ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని అది ఇప్పించడం జరిగింది. అలాగే కార్గో సర్వీసెస్ కూడా ఆర్టీసీలో ఒక భాగంగా ఉన్నాయి. ప్రైవేట్ సంస్థలు ఏవైతే డిటిడిసి అనుకోండి, మిగతా కొరియర్ సంస్థల లాగానే డోర్ టు డోర్ డెలివరీ చేసే విధంగానే నిన్న చర్యలు తీసుకొని వైజాగ్లో అక్కడ ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, ఆర్టీసీ ప్రయాణికుడికి కార్మికుడికి మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంకొకటి, ఆర్టీసీకి వందలాది వేలాది కోట్ల ఆస్తులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎవరైతే దొంగగా బినామీలుగా మారి ఆ భూములు కాజేశారో అతి త్వరలోనే చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. న్యాయపరంగా ప్రభుత్వానికి సంస్థకు దక్కే ఆస్తులన్నిటి వెనక్కి తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ఆర్టీసీ బలం కావాలంటే రెవెన్యూ పరంగా స్థిరీకరణ జరగాలి. దాని కోవలోనే ఏ నియోజకవర్గాల్లో ఆర్టీసీ భూములు ఉన్నాయో దాన్ని 33 ఏళ్ల లీజులో ఎవరైతే మంచి కంపెనీలు ముందుకు వస్తాయో ఆ కంపెనీల ద్వారా నిర్మించి ఆ సంస్థ మనుగడ అలాగే ఆ సంస్థకు రెవెన్యూ పరంగా లాభం చేకూరే విధంగా ముందుకెళ్లే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.